Welcome back to MMZ Abaca ఛానల్కి. హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో రెండో చాప్టర్ జీవుల వర్గీకరణలో ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. ఒక 500 క్వశ్చన్స్ వరకు చేద్దామని అనుకుంటున్నా ఇందులో నుంచి. సో అందుకే కొంచెం చూద్దాం ఒక్కసారి. ఓకే, ఎవరైతే మీకు ఏమైనా కొంచెం ఉపయోగపడ్డది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, వృక్ష రాజ్యాన్ని పుష్పించని మొక్కలు, పుష్పించే మొక్కలు అనే రెండు ఉపరాజ్యాలుగా వర్గీకరించిన శాస్త్రవేత్త ఎవరు? ఎవరు? ఏడబ్ల్యూ ఐక్లార్. పుష్పించని మొక్కల్లో కెల్లా అతిపెద్ద విభాగం ఏది? ఒకటిది థాలోఫైటా. థాలోఫైటా. మూల వ్యవస్థకు గాను ప్రకాండ వ్యవస్థకు గాను విభేదం చూపని నిజ నాళిక వ్యవస్థ లేని సాధారణంగా బల్లపరుపుగా ఉండే వృక్ష దేహాన్ని థాలస్ కలిగి ఉండే మొక్కలు ఏవి? ఏవి? ఒకటోది థాలోఫైట్స్. ఈ క్రింది వానిలో సముద్ర లేదా మంచినీటి ఆవాసాలలో పెరిగే ప్రాథమిక ఉత్పత్తిదారులు శైవలాలు. ఈ క్రింది వానిలో కొలను పట్టు లేదా కొలను తెట్టు లేదా నీటి పట్టుగా పిలువబడే శైవలం స్పైరోగైరా. అంతరిక్ష యాత్రికులు ఆహారం మరియు ఆక్సిజన్ కొరకు వినియోగించే శైవలం మూడవది క్లోరెల్లా. గోధుమ వర్ణ శైవలాలు నిల్వ ఆహార పదార్థాలు. మూడవది లామినారిన్ మానిటాల్. సముద్రంలో ఉండే అతిపెద్ద శైవలాలను సముద్రపు కలుపు మొక్కలు డాష్ కెల్ఫాలు అంటారు. అయితే వీటి నుండి ప్రధానంగా లభించే ఉత్పత్తులు 1, 2 iodine, biogas. Answer 1, 2, third one. ఈ క్రింది వానిలో గల్ఫ్ వీడ్గా పిలువబడే శైవలం సర్గాసం. సర్గాసం. తర్వాత రోడోఫైసి తరగతికి చెందిన శైవలాలు ఎరుపు రంగులో ఉండుటకు కారణమగు వర్ణద్రవ్యం. నాలుగవది రోడోఫైకో ఎలిత్రిన్. కణజాల వర్ణంలో సూక్ష్మజీవులను పెంచడానికి ఐస్ క్రీంలు, జెల్లీల తయారీలో ఉపయోగించే అగార్ అగార్ను దీని నుంచి సంగ్రహిస్తారు. అగార్ అగార్ సూపర్ ఉంటుంది, దీంతో చేస్తే చూడ్డానికి బాగుంటుంది, మస్తుగా అనిపిస్తుంది. 11వది 3 1 2 జెలిడియం గ్రాసిలేరియా. ఓకే, ఎర్ర సముద్రం ఆన్సర్ వచ్చేసి ఇదండి. ఓకే, ఆన్సర్ వచ్చేసి 1, 2. ఓకే, ఎర్ర సముద్రం ఎర్రగా ఉండుటకు కారణము శైవలం.
ట్రైకోడెస్మియం ఎర్రద్రియం. వృక్షరాజ్య ఆభరణాలు సముద్రంలో తేలియాడే పచ్చిక బయళ్ళు మరియు సముద్రపు గడ్డిగా పిలువబడే శైవలాలు ఏ తరగతికి చెందుతాయి? మూడోది బాసిల్లారియోఫైసి. జీవ ఎరువులుగా ఉపయోగపడే శైవలాలు ఈ తరగతికి చెందుతాయి. సయానోఫైసి. సైకాస్ ప్రవాలాభ వేళ్ళు లేదా కొరల్లాయిడ్ వేళ్లతో సహజీవనం చేసే సయానోఫైసికి చెందిన శైవలం. నాలుగోది 1 2 అంటే నాస్టాక్ ఫంక్టిఫార్మే, రెండవది అనాబికా సైకాడేసియూరం. 1 2 1 2 ఆన్సర్ వచ్చేసి. ఏకకణ ప్రోటీన్ తయారీలో ఉపయోగించే శైవలం, శిలీంధ్రాలు మరియు బ్యాక్టీరియములు వరుసగా. 1 స్పైరులినా మాక్సిమా, కాండిడయూటిలిస్ బ్రెవి బ్యాక్టీరియం. ఓకే, ఒక్కటి అది. ఈ శైవలం నుండి లభించే గ్లూ అనే పదార్థాన్ని బైండింగ్ పరిశ్రమలో ఉపయోగిస్తారు. 2 గ్లాసోఫెల్టిస్. గ్లాసోఫెల్టిస్ అత్యధిక ప్రోటీన్లను కలిగి ఉండే శైవలం. 18వది. మూడవది స్పైరులీనా. ఈ క్రింది శైవలంను ఉపయోగించి పంట దిగుబడికి అధికం చేయవచ్చును మరియు నేల క్షారధర్మాన్ని తగ్గించి జలధృతిని పెంచవచ్చును. నాలుగవది పైవన్నీ. అనాబినా, అలోసిరా, టాలిపోద్రిక్స్ పైవన్నీ. జెల్లీలు, ఐస్ క్రీములు, సిరప్లు, మందులు, ఆల్కహాల్ తయారీలోను మరియు పాల చిక్కదనానికి ఉపయోగించే కర్రాజీన్ అనే పదార్థాన్ని ఈ క్రింది శైవలం నుండి గ్రహిస్తారు. 1 2 Chondrus Irene mass, Gigartina. Gigartina. Okay. కృత్రిమ నరాల తయారీలో ఉపయోగించే అల్జినేట్స్ను ఈ క్రింది శైవలం నుంచి తయారు చేస్తారు. పైవన్నీ. ఆస్పోఫిల్లం, లామేనేరియా, అలేరియా పైవన్నీ. ఈ క్రింది వానిలో బృహత్ కెల్ఫ్గా పిలువబడే శైవలం ఏది?
1, 2 లామినేరియా, మాక్రోసిస్టస్. ఈ క్రింది ఎరుపు శైవలం నుంచి బ్రోమిన్ లభిస్తుంది. బ్రోమిన్ లభిస్తుంది. 23వది నాలుగోది 1, 2, 1, 2 అంటే రోడిమీలా, పాలిసైఫోనియా. జలాంతర్గములలో నావికులు ఆహారంగా ఉపయోగించే నీలి ఆకుపచ్చ శైవలం. మూడవది స్పైరులీనా, 2 సైనికోకస్. కిరణజన్య పరిశోధనలో వినియోగించబడుతున్న శైవలం. 1, 2 మూడవది క్లోరిల్లా సెనిడెస్మస్. కణస్థాయి, అణుస్థాయి, జన్యుస్థాయి లక్షణాలు తెలుసుకొనుటకు వినియోగించబడుతున్న శైవలం అసిటాబ్యులేరియా. అసిటాబులేరియా అంటే ఇది బిట్టుకు బిట్టు పాయింట్ పాయింట్ ఉంది కాబట్టి కంటెంట్ వస్తుందండి. ఒక్కసారి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం అయితే చెయ్యండి. మురికి ఆల్రెడీ చదువుకొని ఉంటారు రేపు ఎగ్జామ్స్ రాసేవాళ్ళు. మురికి నీటిని శుభ్రపరచడానికి వినియోగించబడుతున్న శైవలం. నాలుగోది పైవన్నీ. క్లోరెల్లా, యూగ్లీనా, సెనిడెస్మస్. ఉప్పు గులాబీ రంగులోకి మారుటకు కారణం ఈ క్రింది వాటిలో దేని వలన కావచ్చును? రెండోది శైవలాలు. తేయాకు, మిరియాలు, నిమ్మ జాతులలో సెఫాల్యూరస్ అనే శైవలం కలుగజేయు వ్యాధి ఏమిటి? మూడోది ఎర్ర కుంకుమ తెగులు. శిలీంధ్రాల కణ కవచంలో ఉండే ప్రధాన అనుఘటకం ఏది అంటే 1 కైటిన్. ఈ క్రింది వాటిలో భూమిని శుభ్రపరిచే తోటీలు ఏవి? శిలీంధ్రాలు. అప్లోటాక్సిన్ అనే క్యాన్సర్ కారక విష పదార్థాన్ని ఉత్పత్తి చేసి కాలేయాన్ని పాడు చేసే శిలీంధ్రం ఆస్పర్జిల్లస్ ఫ్లావస్. ఈ క్రింది వానిలో బ్రెడ్ బోల్డ్ లేదా బ్లాక్ బోల్డ్ లేదా పిన్ బోల్డ్గా పిలువబడే శిలీంధ్రాలు ఏవి? రెండోది ఆల్పార్జిల్లాస్. ఈ క్రింది వాష్రీలో ప్రయోగశాల కలుపు మొక్కగా పిలువబడే శిలీంధ్రం. మూడోది 1, 2 Rhizopus stolonifer, Aspergillus flavus. Answer వచ్చేసి థర్డ్. ఈ క్రింది వానిలో శాకాహారులకు మాంసాహారంగా పరిగణించబడేవి? నాలుగవది 1, 2 అంటే పప్పు ధాన్యాలు, పుట్టగొడుగులు. మరణ మకుటంగా పిలువబడే విషపూరిత పుట్టగొడుగు ఏది?
ఒకటి అమానిటా ఫ్లాలాయిడిస్ డిస్ అమ్మో డిస్. 36వ ఎస్. పుట్టగొడుగులలో కొలెస్టిరాల్ కొవ్వులు తక్కువగా ఉండి ప్రోటీన్లు అధికంగా ఉండుట వలన ఈ వ్యాధిగ్రస్తులకు మంచి ఆహారంగా ఉపయోగపడును. నాలుగోది 1 2 1 2 అంటే చక్కెర వ్యాధిగ్రస్తులు ఉబకాయకు. పుట్టగొడుగులలో ఉండి పప్పు ధాన్యాలలో లభించని అమైనో ఆమ్లం ఏవి? ఏది? ఒకటవది మిథిమోనైన్, ట్రిప్టోఫాన్. పుట్టగొడుగుల పెంపకానికి ఉపయోగించే విత్తనానికి గల పేరు? 39వది రెండవది స్పాన్. ఫ్రాక్స్ ఫైర్ను ప్రదర్శించే పుట్టగొడుగు. మూడవది ఆర్మిల్లేరియా మిల్లియా. యాపిల్ మరియు కొన్ని వృక్ష జాతులలో వేరు కుళ్ళు తెగులును కలుగజేయు పుట్టగొడుగుల ప్రజాతి ఆర్మిల్లేరియా మిల్లియా. జన్యుశాస్త్ర ప్రయోగాలలో విరివిరిగా ఉపయోగించే శిలీంధ్రం న్యూరోస్పోరా క్రాసా. బిర్యానీ తయారీలో ఈ క్రింది లైకెన్ను సువాసన కొరకు రాక్ ఫ్లవర్గా ఉపయోగిస్తారు. 1 2 పార్మేలియా పత్తర్ పూల్ బిర్యానీ ఆకు. ఆమ్ల క్షార లిట్మస్ పేపర్ల తయారీకి క్రిందిని ఉపయోగపడతాయి. లైకెన్లు. వృక్షరాజ్య ఉభయచరాలుగా పిలువబడే మొక్కలు బ్రయోఫైట్స్. పీట్ అనే ఇంధనం ఈ క్రింది బ్రయోఫైట్ నుంచి లభించును. స్పాగ్నమ్. వృక్షరాజ్య పరిణామంలో ప్రథమ నిజమైన నేల మొక్కలు ఏవి? టెరిడోఫైట్స్. వృక్షరాజ్య పరిణామంలో మొదటిసారిగా ప్రసరణ కణజాలాన్ని దారువు ప్లస్ పోషక కణజాలం ఏర్పరచుకున్న మొక్కలు బెరిడోఫైట్స్. వృక్షరాజ్య సరీసృపాలు లేదా బొటానికల్ స్నేక్స్గా పిలువబడే మొక్కలు టెరిడోఫైట్స్. టెరిడోఫైట్ల ఫలదీకరణానికి తప్పనిసరిగా అవసరమగు సహజ వనరు నీరు. వరి పొలాల్లో జీవ ఎరువుగా వినియోగించే టెరిడోఫైట్ అజొల్లా పిన్నెటా. కాండం భూగర్భ కొమ్ముగా గల టెరిడోఫైట్. రెండోది డ్రయోప్టెరిస్. ఈ క్రింది వానిలో సజీవ శిలాజం ఏది? మూడవది గింగో బైలోబా. వృక్షరాజ్యంలో అతిపెద్ద కణమును కలిగి ఉండే మొక్క. రెండవది సైకస్. టాక్సల్ అనే క్యాన్సర్ నిరోధక ఔషధాన్ని ఈ క్రింది మొక్క నుండి గ్రహిస్తారు. రెండవది టాక్సస్ బాక్కెటా. సగ్గుబియ్యంను ఈ క్రింది మొక్క నుండి తయారు చేస్తారు. 1, 2 అంటే సైకస్ రెవాల్యూటా, మానిహాట్ ఎస్కులెంటమ్. ఓకే, 1, 2. రైల్వే స్వీపర్ల తయారీలో ఉపయోగించే కలపను ఈ మొక్క నుండి సేకరిస్తారు. సెడ్రస్. ద్విఫలదీకరణమును ప్రదర్శించడం ఈ మొక్కల ప్రత్యేకత. ఆవృత బీజాలు. ఆవృత బీజాలు. ఈ క్రింది వాటిలో అంకురచ్ఛదనం త్రయాస్థికం మరియు ఫలదీకరణానంతర ఉత్పన్నం. ఆవృత బీజాలు. తర్వాత ఈ క్రింది వాటిని జతపరచు. రెండు. అది ఒకటవది ఏకకణయుతం, డి క్లామిడోమోనాస్. రెండవది సి సహనివేశం. రెండవది సి వాక్వలక్స్. తంతుయుతం. మూడవది బి యులోత్రిక్స్ స్పైరోగా. తర్వాత ఫోర్త్ వన్ ఏ బృహత్ శరీరం. బృహత్ శరీరం ఏ కెల్ఫ్లు. శైవలాలు వాటి నిల్వ ఆహార పదార్థాలను సరిగ్గా జతపరచుము. సరిగ్గా జతపరచుమట. 61వది 1, ఒకటవది ఏ, రెండవది బి, మూడవది సి, ఇక నాలుగవది డి. ఇక చదువుకోర్రి. తర్వాత శైవలాలు వాటి వర్ణ ద్రవ్యాలను సరిగ్గా జతపరచుము. ఇక 62వది 4, ఇంకా నాలుగవది ఒకటవది ఏ, రెండవది బి, ఇంకో మూడవది సి, నాలుగవది ఇగో డి, ఐదవది ఈ. 62 ఎస్ నాలుగవది. ఇగో ఆన్సర్ మీరు ఒకసారి చూసుకోండి.
తర్వాత ఈ క్రింది వాటిని జతపరచుము. 63 4. ఇక ఒకటవది సి, ఒకటవది సి, రెండవది ఏ, రెండవది ఏ, మూడవది బి, మూడవది ఇగో బి, నాలుగవది డి, నాలుగవది డి. ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకొని చదవండి. ఈ క్రింది వాటిని జతపరచము. తొందరగా అయిపోతుంది కదా వీడియో. ఒక్క నిమిషం. 64వది ఒకటి, ఒకటవది ఏ, రెండవది బి, మూడవది సి, నాలుగవది డి, ఇక ఐదవది ఈ. ఓకే, ఒక్కసారి చూసుకోండి. స్లోగా పెట్టి చూసుకోండి, లేకపోతే ఇంకా మూడో లెవెల్లో కూడా ఉన్నాయి. అడిగి ఒక విద్యార్థి థాలస్ వంటి దేహాన్ని కలిగిన మొక్కలు సేకరించాడు. ఆ మొక్క కణ కవచం సెల్యులోజ్తో నిర్మితమైంది. లైంగిక అవయవాలు కంచు రహితమైనవి. అయితే ఈ మొక్క ఏ విభాగానికి చెందినది? ఒకటోది థాలోఫైటా. థాలోఫైటా. ఒక ఆవృత బీజ మొక్కలో ద్వయస్థితిక క్రోమోజోముల సంఖ్య 16 అయినా దాని ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకంలో ఎన్ని క్రోమోజోములు ఉంటాయి? మూడోది 48. పిండాన్ని ఏర్పరిచే స్త్రీ బీజాశయం లేదా ఆర్కోనియంలు లేదా నాళికా కణజాలయుతమైన ఫలాలను కలిగి ఉండే పుష్పించే మొక్కలు వృక్ష రాజ్యంలో ఏ ఉపభాగాన్ని చెందుతాయి? నాలుగోది ఆవృత బీజాలు. సర్కాసం అనే గోధుమ వర్ణ శైవలం వలన సార్గాసో సముద్రానికి ఆ పేరు వచ్చింది. అయితే సార్గాసో సముద్రం ఏ దేశంలో కలదు? ఏ దేశంలో కలదు? 28 1 వెస్టిండీస్లో. వృక్షరాజ్యంలో పరపోషిత థాలోఫైట్స్గా పిలువబడే మొక్కలు ఏవి? శిలీంధ్రాలు. వృక్షరాజ్యంలో హరిత సహితమై స్వయం పోషక శక్తి కలిగి పిండోత్పత్తి చేసి నాళిక కణ జాలరహిత ఆర్గిగోనియాలను ఏర్పరిచే భిన్న రూప ఏకాంతర దశలను చూపించే ఏకద్వయస్థితిక జీవిత చక్రాన్ని కలిగి ఉండే ఉభయచర పుష్పించని మొక్కలను ఏ విభాగానికి చెందుతాయి? రెండవది బ్రయోఫైటా. వృక్షరాజ్య ఆభరణాలు సముద్రంలో తేలియాడే పచ్చిక బయళ్లుగా పిలువబడే శైవలాలు ఏ తరగతికి చెందుతాయి? మూడవది బాసిల్లరియోఫైసి. ఓకే, ఎక్కడైనా ఉపయోగపడుతుంది అనుకుంటే, మీకు ఎక్కడైనా నచ్చితే ప్లీజ్ దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ అన్నీ చూస్తున్నా, దానికి అనుకూలంగానే చేస్తున్నాను. మోర్ వీడియోస్ అంటే చేస్తున్నాను. సో ప్లీజ్ దయచేసి కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మీ కామెంట్స్ తోటి నాకు ఇంత ప్రేరణ దొరుకుతుంది, ఇంత ఎనర్జీ దొరుకుతుంది, ఎంత బూస్ట్ దొరుకుతుంది. Thank you, thank you, thank you so much. లేత పత్రాలు వలిత కిసలయ విన్యాసాన్ని కలిగి మరియు పత్రవృత్తాంతాలు రామెంట అనే నూగుతో కప్పి ఉండే మొక్కలు వృక్షరాజ్యంలో ఏ విభాగానికి చెందినవిగా నీవు భావించెదవు? టెరిడోఫైట్. అండాశయం ఫలం లేని స్పెర్మాటోఫైట్స్ వృక్షరాజ్యంలో ఏ విభాగానికి చెందినవిగా నీవు భావించెదవు? వివృత బీజాలు. ఒక ఉపాధ్యాయుడు మొక్కల వర్గీకరణ పాఠ్యాంశం బోధించిన అనంతరం వృక్షరాజ్యంలో అతిపెద్ద అండం, స్త్రీ బీజం, పురుష బీజం కలిగిన మొక్క ఏ విభాగానికి చెందినదని శేషుకు అడగగా శేషు చెప్పవలసిన సమాధానం ఏది సరైనదని నీవు భావించెదవు? వివృత బీజాలు. కాన్సెప్ట్ లేకపోతే ఒక్క క్వశ్చన్ కూడా చెయ్యలేము, అంతే కదా. కాన్సెప్ట్ లేకపోతే అస్సలు చేయలేము. తప్పకుండా కాన్సెప్ట్ ఉండాలి. కొంచెం చదివినా కాన్సెప్ట్ తోటి చదవాలి. ఓకేనా? ఎక్కడైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care.